QLU quantum life university వేదికగా ఏప్రిల్ 8 మరియు 9 తేదీలలో జరగనున్న ఉగాది వేడుకలకు మరియు వన్యమైత్రేయ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ధ్యానం ద్వారా మన జీవితంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సరికొత్త ఆరంభం అనే విషయాన్ని తెలుసుకుని తమ జీవితాలను అంతర్గత శాంతి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించడంలో సహాయపడటానికి అంకితం చేసిన ప్రపంచ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు డాక్టర్ న్యూటన్ కొండవీటి, డాక్టర్ లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో తెలుగువారి కొత్త సంవత్సరానికి గుర్తుగా జరుపుకునే ఉగాది వేడుకలను గొప్ప సానుకూలతతో, ఆశావాదంతో, మనోల్లాసంతో ప్రారంభించుకుందాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మనందరం వృక్షసేవలో కూడా పాల్గొని ప్రకృతిమాత ఒడిలో సేద తీరుతూ రాబోయే తరాలకు అద్భుతమైన వృక్ష సంపదని, కాలుష్యరహిత ఆరోగ్యకరమైన వాతావరణాన్ని బహుమతిగా అందిద్దాం. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ ఉగాదిని మన అంతరంగంలో దాగి ఉన్న ఆనందాన్ని అన్వేషించడానికై పరివర్తనకు మారుపేరుగా నిలిచిన మన పవిత్రమైన QLUలో జరుపుకుందాం. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి 9849492098, 9030035282. గమనించగలరు, రిజిస్ట్రేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కలదు.